I P L twenty twenty five సీజన్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు మరో ఘన విజయాన్ని తన ఖాతాలో వేసుకుని పాయింట్ల పట్టికలో ఎనిమిది పాయింట్లతో మూడో స్థానానికి ఎగబాకింది. ఇక జైపూర్ వేదికగా రాజస్థాన్తో జరిగిన ఈ మ్యాచ్లో రాజస్థాన్ జట్టు మొదట బ్యాటింగ్ చేసి ట్వంటీ ఓవర్స్లో ఫోర్ వికెట్స్ కోల్పోయి వన్ సెవెంటీ త్రీ రన్స్ అయితే చేసింది. రాజస్థాన్ టీంలో యశస్వి జైస్వాల్ సూపర్ బ్యాటింగ్ చేశాడు. ఫార్టీ సెవెన్ బాల్స్లోనే ten fours two sixers seventy five రన్స్తో రాణిస్తే Riyan Parag thirty runs, Dhruv Jurel thirty five రన్స్తో ఆకట్టుకోగా టోటల్గా వన్ సెవెంటీ త్రీ రన్స్కి అయితే పరిమితమైంది. ఇక బెంగళూరు బౌలర్స్లో భువీ, యష్ దయాల్ కానీ హెజల్వుడ్, కృణాల్ పాండ్యా చెరో వికెట్ తీస్తే టార్గెట్ చేసింగ్లో RCB ఎక్కడ కూడా తడబడకుండా ఆడింది. సో సెవెంటీన్ పాయింట్ త్రీ ఓవర్స్లో టార్గెట్ని చేజ్ చేసింది ఒక వికెట్ కోల్పోయి. ఫిల్ సాల్ట్ మరోసారి తుఫాన్ ఇన్నింగ్స్ ఆడాడు. థర్టీ త్రీ బాల్స్లోనే five fours six sixers sixty five runs చేస్తే విరాట్ కోహ్లీ ఫార్టీ ఫైవ్ బాల్స్లో సిక్స్టీ టూ రన్స్ చేస్తాడు. అదేవిధంగా దేవదత్ పడిక్కల్ కూడా సూపర్గా బ్యాటింగ్ చేశాడు. ట్వంటీ ఎయిట్ బాల్స్లోనే ఫార్టీ రన్స్తో ఆకట్టుకున్నాడు. దీంతో RCB జట్టు సెవెంటీన్ పాయింట్ త్రీ ఓవర్స్లో ఒక వికెట్ కోల్పోయి తొమ్మిది వికెట్ల తేడాతో ఘన విజయాన్ని సొంతం చేసుకుంది. RCB ఇప్పటివరకు ఈ సీజన్లో ఆరు మ్యాచ్లు ఆడగా నాలుగు మ్యాచ్ల్లో విజయం సాధించింది. ఈ నాలుగు మ్యాచ్ల్లో సాధించిన విజయాలు కూడా ఆతిథ్య జట్టు గ్రౌండ్లోనే సాధించడం విశేషం. మిగిలిన రెండు మ్యాచ్లు ఓడిపోయింది. ఆ రెండు మ్యాచ్లు బెంగళూరు వేదికగా ఆడిన మ్యాచ్లో ఓడిపోయింది. ఇక ఈ మ్యాచ్లో హాఫ్ సెంచరీతో ఆకట్టుకున్న విరాట్ కోహ్లీ టీ ట్వంటీ క్రికెట్లో వంద హాఫ్ సెంచరీలు చేసిన రెండో ప్లేయర్గా నిలిచాడు. గతంలో ఈ రికార్డ్ అనేది వార్నర్ పేరిట ఉండేది. వార్నర్ ఒక్కడే టీ ట్వంటీ క్రికెట్లో వంద హాఫ్ సెంచరీలు చేసిన ప్లేయర్గా ఉండగా తాజాగా విరాట్ కోహ్లీ ఈ హాఫ్ సెంచరీతో టీ ట్వంటీ క్రికెట్లో వంద హాఫ్ సెంచరీలు చేసిన రెండో ప్లేయర్గా రికార్డులకు అయితే ఎక్కాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఐపీఎల్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.